Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి గత దినాలలో పునరుత్థానము యొక్క ఏడు వరుసల యొక్క రెండవ భాగము ధ్యానించి ఉన్నాము. ఈ దినమున మూడవ భాగము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి నలభై ఆరు, ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము పదకొండు నుండి పదిహేను. రెండవ పునరుత్థానము లేక సాధారణమైన పునరుత్థానము. పునరుత్థానము యొక్క వరుసలలో ఆరవ ఏడవ వరుసలు రెండవ పునరుత్థానము లేక సాధారణమైన పునరుత్థానము అని పిలువబడుచున్నవి. ఇది వెయ్యి సంవత్సరముల పరిపాలనకు తరువాత ధవళమైన సింహాసన తీర్పునందు సంభవించును. ఒక ధవళమైన మహాసింహాసనము పరలోకమందు ఉంచబడి యేసు దాని యందు ఆసీనుడై ఉండెను. భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను. గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆయన ఎదుట నిలువబడి ఉండిరి. గ్రంథములు విప్పబడెను, జీవగ్రంథము కూడా విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వచనాలు. ఆరవ వరుస రక్షింపబడి జీవగ్రంథమందు పేరు వ్రాయబడిన వారు. ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము పదమూడు నుండి పదిహేను, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి నలభై. మొదటి పునరుత్థానములో పాలు పొందని వారైన వీరు రెండవ పునరుత్థానములో ఆరవ వరుసలో జీవముతో లేపబడి నిత్య జీవమును స్వతంత్రించుకొందురు. క్రొత్త భూమి. ఏడవ వరుస జీవగ్రంథమందు పేరు వ్రాయబడని దుష్టులు. ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము పదమూడు నుండి పదిహేను, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై ఆరు. వీరు రెండవ పునరుత్థానము యొక్క ఏడవ వరుసలో లేపబడి నిత్య శిక్షను పొందుటకు పోవుదురు. అగ్నిగుండము. ప్రియులారా, దీనిని బట్టి మనం నేర్చుకోవాల్సిన నీతి బోధ, దేవుడు మనలను రక్షించి పరిశుద్ధాత్మతో అభిషేకించి పరిశుద్ధుల సహవాసములో ఉంచిన ఉద్దేశము మనము సాధారణమైన పునరుత్థానములో పాలు పొందుటకు కాదు, కానీ క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెకు చెందిన పునరుత్థానము యొక్క వరుసలో కనబడుట కొరకై యున్నది. దేవుడు మనకు కృప అనుగ్రహించి ప్రభు రాకడ కొరకై సిద్ధపరచునుగాక. ఆమెన్.